నమస్తే అండి.
నమస్తే.
వినాయక చవితి మన ప్రెసిడెంట్ గారే కదా?
అవును, మీరెవరండి?
నేను ఫోర్ not one నుంచి మాట్లాడుతున్నానండి, Sai Krishna apartment four not one. మన కిందే పెట్టారు కదా గణేష్ని.
ఏం ఏది ఫ్లాట్ నెంబర్ ఎంత?
ఫోర్ not one అండి, four nought one Sai Krishna apartments.
చెప్పండి చెప్పండి.
సార్ బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు సార్,
Thanks sir. చెప్పండి చెప్పండి.
అనుకోలేదు ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తారని.
అవును అవును సార్, అవును.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై జై. చెప్పండి.
ప్రాబ్లం ఏంటంటే సార్, అది మనకి ప్రసాదం పంపించారు మీరు మార్నింగ్,
అవును.
జీడిపప్పులు అయ్యేం రాలేదండి.
ఏంది
జీడిపప్పులు అయ్యేం రాలేదు సార్.
జీడిపప్పులు రాలేదు ఏంటండి?
అంటే నేను చూశాను, అంటే దేవుడి దగ్గర పెట్టినప్పుడు ఆ కేసరి పైన అంతా జీడిపప్పులు బాదం పప్పులు ఇవన్నీ వేశారు. బట్ మనకి పంపించినప్పటికి మాత్రం ఏం రాలేదు. అంటే ఏంటి పక్షపాతం ఏమన్నా ఉందా?
సార్ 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 వినండి వినండి వినండి. మనం కలుపుతాం, అన్నీ కలుపుతాం. ఒక్కొక్కరు వస్తాయి, ఒక్కొక్కసారి రావు. దానికి పక్షపాతం ఇలాంటి పాటలు వాడకండి. దైవ కార్యం చేసేటప్పుడు అందరూ అది సర్దుకొని పోతా ఉండాల. మీరు ఫోన్లు చేసి జీడిపప్పు రాలేదు, బాదం పప్పు రాలేదు అంటే ఏందది?
అంటే మేము చందా ఎక్కువ ఇచ్చాం కాబట్టి మాకు వచ్చినాయి అని అన్నారు. అంటే ఏంటి అంటే
మీ మీరెంత మీరెంత రాశారండి చందా?
నూట పదహారులు రాసామండి, నూట పదహారులు రాసామండి.
వెయ్యి నూట పదహారులా?
మామూలు నూట పదహారులే
నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
నువ్వు నూట పదహారు రాసి నాకు జీడిపప్పు రాలేదు, పిస్తాపప్పు రాలేదు అని ఫోన్ చేసి అడుగుతున్నావు. ఏమైనా నువ్వు బుద్ధుందా కొంచెమైనా?
కాదండి. ఇప్పుడు కనీసం ఒకటన్నా రావాలి కదా అంట.
నువ్వు నూట పదహారు రూపాయలు రాసి నాకు జీడిపప్పు రాలేదు, ఇంత దీనికోసం ఇంత డిస్కషన్ చేయాలా నువ్వు నాకు ఫోన్ చేసి?
లేదు సార్, అంటే మీరు కోప్పడకండి. ఇప్పుడు మన కమ్యూనిటీ
కోపడేది కాదండి, మాకు వంద అవతల వంద పనులు ఉంటాయి. మాకు కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేకుండా నువ్వు నూట పది రూపాయలు దేవుడికి ఇచ్చి ఫోన్లు చేసి నాకు అవి రాలేదు ఈ రాలేదు అని మాట్లాడుతున్నావు. బుద్ధుండాలి కొంచెం అయినా.
స్వీట్ వదిలేండి, పులిహోరలో కూడా కనీసం పల్లీలు రావాలి కదా, ఒక్కటి కూడా రాలేదండి.
ఓరే స్వామి, ఎక్కడ దొరికావురా నువ్వు? ఏ ఫ్లాట్ నెంబర్ ఎంత నీది?
ఫోర్ not one అండి, ఫోర్ not one Madhav.
రే మహేష్, వాడు ఫోర్ not one ఎవరినా డబ్బులు తీసుకున్నాడు కదా, వాడు కనుక్కో, వాడు ఎవడు కనుక్కో.
కైలాష్ గారు కైలాష్ గారు తీసుకున్నా నేను చెప్పేస్తాను.
ఏదో బాబు
కాదు సార్, అంటే సమానంగా చూడండి అందరినీ అని అంతే.
బాబు అందరూ సమానులే, దైవ దైవ అందరూ దైవ సమానులమే. ఒక పని చేయి, నీకు అంతగా దేవుడి మీద భక్తి ఉంటే మీ ఇంట్లో వండించుకొని తీసుకొని వచ్చి అందరికి పెట్టు. నువ్వు మా మీద కాదు
మీరు కోప్పడకండి, అది కాదు నేను
కాదయా, ఏంది ఏంది?
అది పాటలు కూడా అండి, మళ్ళీ చిరంజీవి గారి పాటలే పెడుతున్నారండి, అది కరెక్ట్ కాదు.
వారే వారే నీకు దండం పెడతాను రా బాబు. ఆ చిరంజీవి పాట సినిమా పాటలు పెట్టా, డీజే గణేష్ పాట పెట్టావురా స్వామి. కొంచెం తల తలలో మెదడుందా నీకు?
ఏమ్మా?
ఇట్లా పట్టు
కాదండి, ఇప్పుడు అందరికి ఇష్టమైన హీరోలు ఉంటారు, మీరేమో మీ కమిటీ వాళ్ళకి ఇష్టమైన పాటలు పెట్టుకుని మాలాంటి వాళ్ళు ఈ పాటలు పెట్టకపోతే ఎలాగా? అది పద్ధతి కాదు కదా.
నీ నీ ఫోన్ నీ ఫోన్ పే నంబర్ చెప్పురే, రెండు నంబర్ నోట్ చేస్తే నీ ఫోన్ పే చేసి నూట పద్నాలుగు రూపాయలు.
కైలాష్ గారికి ఇచ్చి పంపించే.
నువ్వు నంబర్ చెప్పురా బాబు. నీ డబ్బులు పంపించుకో, టార్చర్ ఏంది మాకు?
కా- సార్ కాదు సార్, ఇప్పుడు నేను డబ్బులు వెనక్కి అడగడానికి ఫోన్ చేయలేదు, కొంచెం బాధ్యతగా ఉండండి, చూసుకోండి అంటున్నా.
అరే బాబు స్వామి, నీకు దండం పెడతాను రా నాయన, నువ్వు ఆ డబ్బులు అనగా నాయనా, నా నూట పదహారు రూపాయలు రా స్వామి ఇచ్చింది.
రే రేపు ఏం ప్రసాదం చేస్తున్నారు?
ఏం మాట్లాడాలి
అక్కడికి వచ్చి ఆ ప్రశ్న పెట్టుకుని అడగండి.
బాబు? నీకు నేను చెప్తాను, మాకు వడ్డించే వాళ్ళకి నేను చెప్తాను, నువ్వు దయచేసి నువ్వు ఈ విషయాన్ని ఇక్కడ వదిలే, అందరికీ చెప్పబాక, ఇట్లా గబ్బు గబ్బు చేసి నువ్వు ఎందుకయ్యా ఎందుకు నూట పదహారు రూపాయలు ఇచ్చి అంత నీగా అప్పగించాలన్నట్టుగా మాట్లాడుతున్నావు?
అది కాదు సార్,
నువ్వు వచ్చి నువ్వు నువ్వు ప్రసాదం కావాలంటే ప్రసాదం తిని పో, లేకపోతే నూట నూట పదహారు రూపాయలు కదా, నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తావు, నువ్వు తీ- తీసుకుని వెళ్ళిపో.
ఇంట్లో ఇంట్లో ఉన్నాడు సార్.
నువ్వు ఇట్లా ఆ, మీ ఇంట్లో నుండి పంపిస్తావు, ఫ్లాట్ గా పంపిస్తావు, ఇట్లా ఫోన్లు చేసి మమ్మల్ని టార్చర్ నువ్వు స్వామి.
అ- అలా కాదు సార్, లైటింగ్ బ్రహ్మాండంగా ఉంది, సౌండ్ బ్రహ్మాండంగా ఉంది, అంటే ప్రసాదం కూడా కొంచెం బాగుంటే.
మరి నాకు ఇచ్చే.
బాబు నువ్వెవరో నాకు తెలీదు, నీ మొహం కూడా నేను చూడలేదు. రేపు ఒకసారి నా మాట్లాడదాంరా ఈ ఫోన్ లో వద్దు, ఇది ఎవరు నువ్వు వచ్చి మాట్లాడు డైరెక్ట్ గా.
సరే సార్, కానీ సార్ ఒక్క మాట, మీరు కోప్పడకుండా రేపు మాత్రం కొంచెం చక్కెర పొంగల్లో జీడిపప్పు కిస్మిస్ చాలు.
వారే నీ దుంప తెగ నాయనా.
హలో,
హలో,
అదే జీడిపప్పు కొంచెం నెయ్యిలో ఫ్రై చేసేయండి.
పెడతాను స్వామి, జీడిపప్పు పెడతాను, నీ డబ్బులు కూడా నీకు వదిలేయి.
Thank you sir, thank you sir, thank you sir.